హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు తయారు చేసుకునే విధానం చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఉండ్రాళ్ళ పాయసం అంటారు, పాల తాలికలు అంటారు, రకరకాలుగా అంటారు ఒకే సైడు. చూసారుగా, ముందుగా నానబెట్టుకున్న 3-4 గంటల పచ్చెనపప్పు అయితే కుక్కర్లో వేసి ఒక విజిల్ పెట్టేసి, కొబ్బరి తురుము కూడా ఒక మిక్సీ అయితే ఇలా పెట్టేసుకుంటే సరిపోతుందండి. కావలసిన ఐటమ్స్ అన్నీ కూడా చూసారు కదా, ఇక్కడైతే పెట్టేసుకున్నాను. ఇంకొచ్చి కడాయి పెట్టి చక్కగా గ్లాసున్నర వాటర్ అయితే, ఒక కప్పున్నర వాటర్ అయితే యాడ్ చేయండి. ఒక కప్పు బెల్లం, నేనైతే స్వీట్ తక్కువ తింటాను కాబట్టి కప్పు బెల్లం అండి, కప్పున్నర వేసుకోండి. పక్కా కొలతలకైతే ఖచ్చితంగా చిటికెడు ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక లైక్ అయితే ఇచ్చేయండి, లైక్ చాలా ఇంపార్టెంట్. ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసేసుకుందామండి. నెయ్యి మొత్తం కరిగే వరకు అయితే మనం ఒక్కసారి ఇలా కలిపేసుకుంటే వేడి అయ్యేటప్పటికి నెయ్యి అయితే కరిగిపోతుంది కదా. జస్ట్ మనం కలుపుతూ ఉంటే ఈ బెల్లం కూడా జస్ట్ మనకు పాకం అది రాకూడదండి, జస్ట్ కరగాలి అంతే, కరిగిపోతే సరిపోతుంది బెల్లం. చూసారు కదా, నెయ్యి కూడా కరిగిపోయింది, బెల్లం కూడా కరిగిపోయింది. ఇంక ఇందులో వచ్చి కప్పున్నర అయితే పిండి, వరిపిండి అండి, మనకు పచ్చి పిండి కాదు పొడి పిండి, వరిపిండి అయితే మనం యాడ్ చేసుకుందాం. రైస్ పిండి కప్పున్నర వేసుకొని మనం ఇలా కలుపుతూ ఉంటే హైలో పెట్టొద్దండి, ఇది సిమ్లో పెట్టేసి కలుపుకోండి ఒక్కసారి 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసుకోండి, సరిపోతుంది. లాస్ట్ వరకు కలిపేంత వరకు స్టవ్ ఆన్లో ఉంచక్కర్లేదండి, జస్ట్ 1 మినిట్ ఉంచి కొంచెం కలిగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇలా బాగా కలిపేసుకోండి. ఇది బాగా చల్లారాక చూసారు కదా, చల్లారిపోయింది. ఇలా చల్లారిన తర్వాత ఇది అయితే ముద్దలాగా ఇలా ముద్దలా చేసేసుకోండి. మనకి చపాతీ ముద్ద ఉంటుంది కదా, అలా ముద్దలా అయితే అయిపోతుంది. ముద్దలా అయితే చేసేసుకోండి. మనకి ఇలా పిసుకుతూ ఉంటే ముద్దలాగా అయిపోతుందండి. జస్ట్ అలా ముద్దలా చేసుకుంటే సరిపోతుంది అంతే. మరీ ఎక్కువగా చల్లారిపోయి ఫ్యాన్ గాలి వేసామనుకోండి అది గట్టిగా అయిపోతుంది. అలా వద్దండి, జస్ట్ మీకు ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా కలిపేసుకుంటే సరిపోతుందండి. నాకైతే చూసారు కదా, ఇలా ముద్దలాగా అయితే అయిపోయింది కదా. ఇలా ముద్దలా కలిపేసుకున్న తర్వాత ఇవి అయితే చిన్న చిన్న బాళ్ళు కింద అయితే తయారు చేసుకుందామండి. చక్కగా పొడవుగా కూడా చేసుకోవచ్చు, రౌండ్ బాల్లాగా రెండు రకాలుగా చేసుకోవచ్చు. కొంచెం ముద్ద తీసుకొని చిన్న ముద్ద, తక్కువ తక్కువ పెద్దవి అయితే అండి అస్సలు ఉడకవండి, మధ్యలో పచ్చి ఉండిపోతుంది, తొందరగా ఉడకవు. ఇవి మీకు కుదిరితే ఎంత చిన్నగా కుదిరితే అంత చిన్నగా బాల్స్ లాగా అండ్ ఇలా పాముల్లా పొడవుగా ఇలా కూడా చేసుకోండి. రెండు మిక్స్ అయితే వేసాను. కొంతమంది పొడవుగా ఉన్నవి మాత్రమే వేస్తారు, కొంతమంది బాల్స్ లాగా వేస్తారు. నేను తినడానికి బాగుంటుందని రెండు రకాలుగా కూడా రెండు కలిపి అయితే వేస్తాను. ఇలాగ అలాగా చేసుకోవచ్చు, పని ఒక్కటి ఒకటి కూడా చేసుకోవచ్చు అండి. పాముల్లాగా చేసుకోవచ్చు, రౌండ్ బాల్స్లా కూడా చేసుకోవచ్చు. ఒక ముద్ద అయితే కొంచెం పక్క తీసేసుకోండి, ఆ ముద్ద మళ్ళీ మనం కలుపుకోవాల్సి వస్తుంది. ఇందులో వచ్చి మనం వేసుకున్న కొలతలకి 4.5 కప్పులు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. మనం పిండి కప్పున్నర వేసాం కదా, దానికి కరెక్ట్గా అయితే 4.5 కప్పులు వాటర్ అయితే వేసుకుంటే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది, సరిపోతుంది. ఇంకా ముందుగా పచ్చెనపప్పు కొంచెం 2 విజిల్ అయితే వేయించాను కదా, అసలు విజిల్ వేయకపోతే వాటర్లో ఉడకడానికి టైం పట్టేస్తుంది. కొంతమంది డైరెక్ట్గా వేస్తారు. పచ్చి కొబ్బరి తురుము ఉంది కదా, ఆ పచ్చి కొబ్బరి తురుము పచ్చెనపప్పు వేసి ఇలా కొంచెం ఉడికించేసుకోండి. నేను కుక్కర్లో వేస్తాను, అలా వేస్తేనే తొందరగా అవుతుంది. అండ్ ఒక కప్పు బెల్లం ఇందులో మళ్ళీ వేసుకోండి. స్వీటు ఎవరికి తగ్గట్టు వాళ్ళు తింటారన్నాం కదా, నాకు ఒక కప్పు చాలు. కానీ మీకైతే కొలతలు అయితే కరెక్ట్గా కప్పున్నర వేసుకోవాలండి ఈ కొలతలకి. నేను స్వీట్ చాలా తక్కువ తింటాను. ఈ పిండి ముద్ద పక్క తీసాను కదా, ఆ పిండి ముద్ద కూడా కలిపేసాను. ఇంకా ఈ ఉండ్రాళ్ళు అయితే చేసినవి అయితే వాటర్లో యాడ్ చేసి ఎక్కువ కలపొద్దండి, అలా వేసాక అలా ఉంచేయండి. ఎక్కువ కలిపితే ఇడిపోతాయి అనమాట. ఒక 2 మినిట్స్ కదపకుండా వదిలేసేయండి. ఆ తర్వాత మనకి పిండి ముద్ద ఉంది కదా, అది బాగా కలిపేసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకోండి ఆ మిశ్రమంని. ఇలా మనకి చిక్కబడుతూ ఉంటుందండి. మనకి హైలో పెట్టి కలుపుతూ ఉంటే మధ్య మధ్యలో అడుగు పట్టకుండా చక్కగా కలుపుకోవాలి. కానీ మరీ ఎక్కువ కలిపే కొద్ది స్టార్టింగ్ ఇప్పుడైతే కలుపుతుండాలి. చూసారా చిక్కబడిపోయింది మొత్తం. ఇది తీసి అయితే పక్కన పెట్టేద్దాం, చల్లారిపోతుంది. చూసారా నాకు ఇలా అయితే చల్లారిపోయింది. ఇంక ఈ చల్లారిపోయిన దానిలో మనకైతే 2 కప్పులు పాలు పడతాయి. చిన్న గ్లాస్ అయితే ఒక గ్లాస్ పాలు పడతాయి అన్నమాట. అబ్బా ఎంతో యమ్మీ టేస్టీ ఉండ్రాల పాయసం రెడీ అయిపోయింది కదా. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ట్రై చేయండి, అసలు అద్భుతంగా ఉంటుంది ఈ వినాయక చవితికి. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. టేస్ట్ ఎంత వేరే వేరే లెవెల్లో ఉందన్నమాట. పచ్చి కొబ్బరి పచ్చెనపప్పు వేసుకోవడం వల్ల ఇంకా టేస్ట్ వస్తుందండి. అవి రెండు యాడ్ చేయడం వల్ల నచ్చితే like and share and comment మర్చిపోవద్దండి. కొత్తగా చూస్తే వీడియో సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకైతే నోటిఫికేషన్ కింద వస్తాయి. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Bye bye friends.